బిడ్డైనా కొడుకు అయినా ఎవరైనా అన్సే పార్టీని దిక్కనిస్తే సస్పెండ్ చేయవలసిందే సెకండ్ ఆప్షన్ లేదు కేసీఆర్ అంటే మీకు తెలియదు ఆయన ఒక పెద్ద పెద్ద ఇది యుగపురుషుడు భారతదేశంలోనే అలాంటి మనిషి బిడ్డే కొడుకు ఆయనకు ప్రజలు ఇంపార్టెంట్ తెలంగాణ ఇంపార్టెంట్ బిడ్డే కొడుకు కాదు కాబట్టి ఆయన దేనికైనా తెగిస్తాడు అలాంటి మనిషి మనకు దొరకడమే కేసీఆర్ లాంటిది దొరకడమే మన అదృష్టం కాళేశ్వరం అరే కాళేశ్వరం లేదు ఏం లేదయా నువ్వు మూడు లక్షల మెట్రిక్ టన్ల ధాన్యం పండించిన ఘనత కేసీఆర్ దయా వీళ్ళు అంతా త్రీ డి సినిమా లెక్క డ్రామాలు ఆడుకుంటా కాళేశ్వరం అని కూలిపోయిందని అదే అని ఇదంతా బక్వాసయా అది కేసీఆర్ అంటే ఒక చరిత్ర ఒక హిస్టరీ భారతదేశంలో తెలంగాణలో ఒక ఆదర్శ రాష్ట్రంగా తీసుకుపోయిండు ప్రపంచం అంతా ఎదురు చూసింది కేటీఆర్ కోసం కేసీఆర్ కోసం అలాంటి మనుషులను పట్టుకొని కాళేశ్వరం అని కేసు అని సిబిఐ అని ఏంటది అది కరెక్ట్ కాదు ఇట్లా చేస్తే ఈ సిబిఐలు ఈ కేసులు ఇవన్నీ కూడా ఆయన అద్రగనం చేస్తే ఏ సీఎం కూడా పనిచేయలేడు అంత గొప్ప సీఎంను పట్టుకొని ప్రపంచంలో ఎత్తైన ప్రాజెక్టు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కడితే దాంట్లో కా ఒక రెండు కా రెండు పిల్లలు పోతే కుంగిపోయిందని కుంగిపోతే ఉంటురన్నా ఇంత పెద్ద వర్షాలకు ఎట్లుంది అది కాళేశ్వరం కుంగిపోయిందా కాలిపోయిందా కూలిపోయిందా దాన్ని పట్టుకొని కూళేశ్వరము కాళేశ్వరం అనుకుంటా దాన్ని రకరకాల ఇబ్బంది పెట్టి ప్రజలకు అది చాలా బాధ అరే అవుతుందా ఎవరి కుటుంబం ప్రాబ్లమ్స్ వస్తాయి ఏ ఏ ప్రాబ్లం ఎల్లరా దేశమంతా వచ్చినాయి దేశం అంతా సస్పెండ్ చేయలేదా వాళ్ళ వాళ్ళ బిడ్డలను వాళ్ళ వాళ్ళ తమ్ముళ్లను వాళ్ళ వాళ్ళ కాకాయలను వాళ్ళ వాళ్ళ బామ్మర్జలను దేశం అంతా అయింది ఇది కొత్తగానా సస్పెండ్ చేసేది ఎవరైనా పార్టీకి ధిక్కరిస్తే సస్పెండ్ చేస్తారు కూర్చుంటారా ఏంటి అరే సొంత కూతురు ఎవరైనా ఉండరాలు అరే చేస్తారా అందుకే కదా సస్పెండ్ చేసింది